రాయచోటిలో ఈ జరిగిన ఈ సంఘటన యావత్ భారతదేశంలో ఉన్న హిందువులందరినీ కూడా చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే హిందూ మతం మీద దాడి చేయటం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. హిందూ మతం లేకపోతే ప్రపంచ శాంతి అనేది లేదు అని ఉదాహరణకి ఏంటంటే, ఈవేళ ఒక ఇజ్రాయెల్ అని ఉంది, క్రిస్టియన్ కంట్రీ, పాలస్తీనా ఉంది, ముస్లిం కంట్రీ. వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళు వాళ్ళు నరుకుని చచ్చిపోతున్నారు. కానీ భారతదేశంలో ఉన్న హిందువులందరూ కూడా మూడు మతాలని సమానంగా చూసి అందరినీ ప్రజలందరూ సుఖంగా ఉండేలా చేస్తున్నారు. ఈవేళ వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? వీళ్ళు ఈ దాడి చేసేవాళ్ళు అంటే ముస్లిం కంట్రీ అయిపోయి చచ్చిపోదామనే, లేకపోతే క్రిస్టియన్ కంట్రీ అయ్యి యుద్ధం చేద్దామనే? కానీ హిందువులు అయ్యి సమానత్వంగా సమా సనాతన ధర్మం పాటిద్దాం, అందరూ హ్యాపీ సంతోషంగా ఉండాలనే కోరిక ఒక్క హిందూ మతంలో తప్పించి వేరే దాంట్లో ఎక్కడ కూడా లేదు. ఇది ఎందుకు కోరుకుంటున్నారు అనేది ఒకసారి వాళ్ళకి తెలియాలి. ఒక్క హిందూ ధర్మం ఒకటి తప్పించి ప్రపంచ శాంతిని కోరుకునేది ఇంకొకటి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
జై శ్రీరామ్.
వాటిని అడ్డుకోకుండా కేవలము హిందువుల పైన మాత్రమే అక్రమ కేసులు పెడుతూ ఈ యొక్క రాయచోట్లనే కాదు, ఇంతకు ముందు మదనపల్లిలో, పెరవలో, ఇలా అన్ని చోట్ల కూడా హిందువులను, హిందూ హక్కులను కాలరాస్తూ వాళ్ళపై, ఆ సంస్థలపై పెడుతున్నటువంటి అక్రమ కేసులను వెంటనే ఉపసంహరించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వెంటనే అక్రమ కేసుల విషయంలో వెంటనే చర్య తీసుకోవాలని, లేదా
ఊరేగింపును అడ్డుకోవటానికి, దానికి విఘాతం కలిగించడానికి మసీదు నుంచి వచ్చినటువంటి జిహాదీ ముస్లిం మూకలు దాడి చేశాయి. దాడి చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ దాడిని జరగకుండా నియంత్రించాయి. ఊరేగింపు ముందుకు వెళ్ళింది. ఇది ఈ రోజు ప్రారంభించింది కాదు, ఈ సంవత్సరం ప్రారంభించింది కాదు, ఇది తరతరాలుగా జరుగుతున్నటువంటి ఊరేగింపు. శ్రీ వీరభద్ర స్వామి వారిది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. పారుబాక ఊరేగింపు అంటారు దాన్ని, ఉత్సవం అంటారు. ఉత్సవానికి ముందుకు వెళ్ళింది. మళ్ళీ తిరుగు ప్రయాణంలో స్వామివారిని తిరిగి దేవాలయానికి తీసుకొచ్చేటువంటి క్రమంలో వేరొక మసీదు నుంచి ముస్లిం మూకలు వచ్చి మళ్ళా దాడి చేయటం మొదలుపెట్టాయి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది హిందువులని, మహమ్మదీయులని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని నియంత్రించి వాళ్ళని వెనక్కి పంపించేయడం జరిగింది. ఊరేగింపు ముందుకు వెళ్తోంది. ఊరేగింపు ముందుకు వెళ్తుంటే ఆ ఊరేగింపులో అనేక మంది మహిళలు పాల్గొన్నారు, పిల్లలు కూడా పాల్గొన్నారు. ఊరేగింపు వెళ్ళిపోతుంది, ఒక అరగంట సేపుల్లో గమ్యస్థానానికి చేరుకుంటుంది. ఎందుకనో ఏమైందో తెలియదు, ఆ ఎస్ఐ నరసింహారెడ్డి గారికి లాఠీ చార్జ్ చేయించారు. లాఠీ చార్జ్ చేయించి, మీకు రాయచోటిలో ఉత్సవం జరుగుతుంటే పొరుగురు నుంచి ఎందుకు మీరు వచ్చారు, అయినా ఇక్కడ జై శ్రీరామ్ నినాదాలు ఏంటి అని చెప్పి మహిళలని, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని అదేం లేకుండా, విచక్షణ లేకుండా అందరినీ కూడా లాఠీ చార్జ్ చేసి తీవ్రంగా కొట్టడం జరిగింది. అంటే ఏ నినాదాలు చేయాలో, ఎవరు రావాలా ఊరేగింపులు, ఎవరు పాల్గొవాలా, అవన్నీ కూడా మీరే చెప్తారా? ఎక్కడో కుంభమేళా జరిగింది ఉత్తరప్రదేశ్లో, దేశంలో అన్ని చోట్ల నుంచి వెళ్ళారు. అక్కడ ఎవరు అడగలేదు మమ్మల్ని, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు మీరని. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా మనం, లేకపోతే వేరే చోట ఉన్నామా, మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఈ పోలీసుల యొక్క మానసిక స్థితి మటుకు ఏం మారడం లేదు. దాడులు చేసే వాళ్ళని పట్ల ఉదార భావము, దాడులు చేసేవాళ్ళు నిర్దోషులు, దాడులకు గురయ్యి తన్నులు తిన్న వాళ్ళేమో దోషులు.
అయినా సంస్థల మీద, హిందూ సంస్థల మీద కేసులు పెట్టడం ఏంటండి? హత్యాయత్నం ఎవరు చేశారు? హత్యా ప్రయత్నం చేశారంటారా? ఎవరు దారిన వాళ్ళేమో వెళ్ళిపోతామంటే హత్యాయత్నం చేశారంటారండి. ఈ తప్పుడు కేసులు బనాయించినటువంటి ఆ జె నరసింహారెడ్డి రాయచోటి అర్బన్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో అతను వెంటనే సస్పెండ్ చేయాలి. ఇది కేవలము ఒక చోట జరుగుతున్నటువంటి నిరసన ప్రదర్శన కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లోని పదహారు రెవెన్యూ జిల్లాలలోనూ కూడా ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ రోజున నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేసి కలెక్టర్ గారికి మెమరాండం ఇస్తున్నాము. ఆ మెమరాండము గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి అడ్రస్ చేసి ఉంటుంది. అందులో మేము కోరుతున్నది ఏంటంటే ఆ ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని, ఆ ఎస్ఐ యొక్క మానసిక స్థితిని కూడా ఒకసారి గమనించాలని, అంతేకాకుండా హిందువులపై పెట్టిన పెట్టిన అక్రమ కేసులన్నింటినీ కూడా తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత సెప్టెంబర్ నెలలో వీకోటలోను పెడన్నలోను ఇటువంటి సంఘటనలు జరిగాయి. హిందువుల మీద దాడులు జరిగాయి. దాడులు జరిగితే హిందువుల మీద కేసులు పెట్టారు. ఇంతవరకు కూడా కేసులు ఉపసంహ ఉపసంహరించుకోలేదు చేయలేదు. ఇది దుర్మార్గం కదా. ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని వదిలేయటం ఏంటండి? దాడులకు గురైన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటండి? ఇంకా కేసులు ఇంకా కొనసాగేటట్టు చూడటం ఏంటి? దాడులు చేసిన వాళ్ళ మీద కూడా కేసు పెట్టారు, కానీ అన్ని విత్డ్రా అయిపోయాయి, లేవయ్యి. కానీ మన మీద పెట్టిన కేసులు మట్టుకు అవి కంటిన్యూ అవుతున్నాయి. అంటే ఇటువంటి దుర్మార్గాలు జరగటానికి వీల్లేదు. ప్రభుత్వాలకి ఏ అయితే ప్రభుత్వాలు అధికారంలో ఉంటున్నాయో వాళ్ళకి హిందువులు కూడా ఓట్లు వేస్తున్నారు. అది కూడా మర్చిపోకండి మీరు. హిందూ సమాజం ఓట్లు వేసింది కాబట్టి మీరు అక్కడ అధికారంలో కూర్చున్నారు, సీట్లో మీరు కూర్చున్నారు. లేకపోతే అక్కడ మీరు కూర్చోలేరు. మేము తలుచుకుంటే కనుక, మేము ఓడించాలంటే కనుక ఎవరినైనా కనుక ఓడించేటువంటి సత్తా హిందూ సమాజంలో ఉంది ఈ రోజున. అంచేత వీటిని గమనించుకోండి. ఇది సెక్యులర్ దేశం. ఇది ఒకరి పక్షాన్ని ఉండి ఒకరి పక్షాన్ని విచక్షణగా చూడటము, అలా డిస్క్రిమినేషన్ అనేది సెక్యులర్ విధానం ఏది ఏ విధంగా అవుతుంది అది అది గమనించుకోవాలి ఒకసారి. అందరినీ సమానంగా చూసేటువంటి విధానం ఎప్పుడు కూడా హిందువుల మీద దాడులు చేస్తున్నారు చేసే అంచేత ఈ విధానం పోవాలి. ప్రభుత్వం వాళ్ళ యొక్క విధానాన్ని, ఆ పోలీసుల యొక్క విధానాన్ని అన్ని కూడా సరి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
వందే మాతరం, వందే మాతరం.
పెద్దలు పెద్దలు ఇద్దరు ఇద్దరు వెళ్తారు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి. మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉండి స్లోగన్స్ ఇస్తాం, ఓకేనా? జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెంటనే రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే, రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే రాయచోటి హిందువులపై పెట్టిన అక్రమ కేసులను, రాయచోటి హిందువులపై పెట్టిన అక్రమ కేసులను.
సస్పెండ్ చేయాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.